Hello guys, welcome to Sai Navya official. ఈరోజు వీడియో ఏంటంటే నేను బట్టలు మడత చేస్తున్నా. మడత చేస్తుంటేనైతే నాకు ఒక థాట్ వచ్చింది, ఒక వీడియో కొడదాము సాయి పైన అని అయితే గుర్తొచ్చింది. అంటే నేను ఏం చేస్తా అంటే, ఇగో ఈ చీరలు ఉన్నాయి కదా, ఈ చీరలు అయితే నేను సాయికి కడతా. అంటే ఇప్పుడు నేను ఏం చేసినా ఏమన్నాడు, ఎందుకంటే ఇక కొంచెం బాధలో ఉన్నా కదా, ఏం చేసినా కూడా ఏమన్నాడు. అయితే ఇప్పుడు బయట ఒక అన్నతో మాట్లాడుతున్నా, నేనైతే పిలుస్తా. ఇప్పుడు పిలిచి ఆయనకు, అంటే ఇది ప్రాంక్ ఏం కాదు, జస్ట్ ఫన్నీ చేస్తున్నా నేను ఆయన పైన. అంటే ఆయనకు కెమెరా ఉందని చెప్పను, ఒకవేళ ఆయన చూసినా కూడా నేనేం ఆపియను. అంటే ఆయన రియాక్షన్, ఆయన రియాలిటీ ఇంట్లో ఎట్లుంటాడో అది నేను మీకు చూపిస్తా. ఇప్పుడు ఆయన నిజ స్వరూపం కూడా బయట పడుతుంది చూడండి మీరు. బయట ఉండు, నేనైతే పిలుస్తా ఇప్పుడు. Daddy,
A few moments later.
ఏంది ఎప్పుడు బయట కూర్చుంటేనే ఫోన్ చేస్తాను, నీకేం పని పాట లేదు ఇంట్లో కూర్చొని?
నేను ఫోన్ చేయాల డాడీ, పిలిచిన నేను
అదే పిలిచిన ఫోన్ చేసిన అన్నతో మాట్లాడుతున్నప్పుడే ఎప్పుడు పిలుస్తా ఉంటా.
నేను ఒక్కదాన్ని పిలిచిన కానీ సరే అయితమే కానీ ఇగో నీకు చీర కట్ట అమ్మాయిల కన్నా రెడీ చేస్తా. ఇగో
అరే వద్దే నాకు ఓపిక లేదు. ఇంకో కన్ను చూడు ఏమైంది, ఏమో పడ్డది.
ఎర్రగా అయింది డాడీ, ఏమేం పడుతుంది వాళ్ళు.
ఏం పడ్డది? ఏం పడ్డది నా వల్ల కాదు. ఓకే రేపు రేపు కట్టుకుంటా.
అమ్మా వద్దు, నేను అన్నం తిన్నా మరి.
చీర కట్టుకోపోతే అన్నం తినను అంటావండి. ఈ మధ్య మస్తు ఎక్కువ చేస్తున్నావు. నాకు ఓపిక లేదే.
చీర కట్టుకో ఒప్పుకొస్తుంది.
చీర కట్టుకుంటే ఓపిక నేను ఏమన్నా అమ్మాయనా?
ఇట్లా కట్టుకో, ఇట్లా మంచిగా కడతా ఇట్లా.
ఈ కన్ను ఆగు కట్టుకున్నా
లే లే అట్లా కాదు డాడీ,
నన్ను రాబోతున్నావు. వద్దే ప్లీజ్.
అవును మంచిగా కడతా.
ఫ్యాన్ ఎవ్వరు వస్తుంది.
తర్వాత తెచ్చిపోద్దు. చీర కట్టరాదు మళ్ళీ, ఇది ఎక్కుకో నేను చెప్తా. అట్లా కాదు, ఈరా ఈరా
ఆగు, నాకు ఏడలే చెప్పుకుంటానికి. ఏ
ఈరా
అంగనే ఎక్కుతావు, ఎవడన్నా చూస్తా
చెక్కుకో. ఇద్దరు అందరూ వదులుతారు.
తలుపు ఎట్లా ఎవడన్నా వస్తాడు.
తొక్కకు తీరా
చీర కట్టుడేంది? నేను అమ్మాయిని అనుకుంటున్నావా?
కాదు, ఉత్తనే కడుతున్నా, ఎందుకంటే చేస్తున్నావు పడుకో.
నీకు రోజు ఒకటి గుర్తొస్తుంది.
ఒక్కలేదు.
నాకు
ఇప్పుడు ఈ చీర కట్టుకొని ఇప్పుడు ఇట్లా వేసుకొని బాబాలు అయ్యా అని బయటకు పంపిస్తావు ఏంది?
ఏం పంపాను. పోత దిగుతావా? పోతలు దింపుతా.
సిగ్గా సిగ్గున్నోడు కూడా దిగుతాడా ఫోటో దీంతో? ఇది ఎక్కడ చీర? ఇంకా ముడ్డికి లేదా చీర?
ముడ్డి ముడ్డుకుంటుంది కదా.
చీర కడతా నల్లుకుంటావు. ఈ ఉబ్బ ఈ బట్టలకే ఉబ్బరిస్తుంది, ఇక మళ్ళీ అది కలుతావు. నీ ఈ సింగులు కట్టిన ఒకసారి ఈ సింగులు అంటారా? ఓ భూమి భీం
గట్ల కాదే, కింద మంచిగా అనిపించాలి డాడీ చీర. సరే సరే కట్టుకో.
కట్టు కట్టు. నేను కట్టనికనే వస్తలేదు.
ఇది మంచిగా వేసుకో, జారుతుంది
అరే వేసి నువ్వు నన్ను అంటావు,
మళ్ళీ జారుతుంది మంచిగా అనుకోవా? సరే డబ్బు ఎవ్వరు రారు పెట్టే ఉంది కదలే.
వాళ్ళని వస్తారే. ఆ డోర్ అయినా పెట్టరాపో. పెట్టలే వస్తేనా అడ్డం వేసిండు మేడం పెట్టరా. పండుగ వస్తాయి ఇక చూసి నవ్వుతాడు.
ఇంకో మంచి కత్త పోతలు తీద్దామా ఇద్దరం? ఇద్దరు ఎక్కుకో, చెక్కుకో, ఇట్లా ఇట్లా చెక్కుకో.
నువ్వు ఏడ ఎక్కువాలి?
ఆడ కాదు, ఇది ఇదే చెక్కుకో,
ఇంకేడా రే చీ గీడ ఎక్కువ.
చెక్కుకో.
నాకెంత దుఃఖం పెడితివి.
ఇక కూర్చో, ఇక కూర్చో.
నవ్వుతావు ఎందుకు?
ఇంకా ఇట్లా వేసుకో.
ఇది ఎక్కడ చీర ఈడంగా కనిపిస్తుంది.
అయ్యో జారిపోయింది.
ఎవరైనా చూస్తారే నన్ను.
పిన్నిస్తే గీడుండగా నైట్
ఏ నన్ను ఆగం ఏదో చేస్తున్నావు నన్ను వద్దు, తినేసొద్దు మంచిగా.
ఏంది? సరే మరి అట్లా వాక్కు. అయ్యో ఆగమాగం చెయ్యకు. ఒక వాక్,
నువ్వు నన్ను అబ్బాయిని చూసుకోకు, ఇట్లా కప్పుకోవాలి.
ఒక ఈ దాని ఒక వాక్ వేసుకో.
ఏమాకు
ఇట్లా ఇట్లా క్యాట్ వాక్
క్యాట్ బాగా మరి క్యాట్ లేదుగా.
ఇట్లా ఇట్లా తిప్పుకుంటా నడుస్తాను.
నీ ఇట్టి నాకు తిరగవు, నేను అమ్మాయిని కాదు.
నడు వీడు తీయనా?
ఏ అందరు చూపిస్తావు ఏంది నచ్చిన?
ఈడ కూర్చో, ఈడ కూర్చో. ఇప్పుడు నీకు మేకప్, అద్దాలు, లిప్స్టిక్, గోలపెంట అవన్నీ పెడతా.
అరే ఏంది ఏం చేస్తున్నావే? ఇవన్నీ రెడీగా పెట్టుకున్నావు, ఏం ప్లాన్ వేసినావు ఏంది?
ఇది
అరే ఏంటిది అది ఎట్లా ఉంది నోట్లో పెట్టేవి అమ్మ.
ఇది నేను పెట్టుకోనా డాడీ? అది ఇది
ఏం పెట్టుకుంటావో ఏమో.
ఓయ్ చీర కండిచ్చు.
నన్ను ఏమో చేస్తున్నావు నువ్వు, రోడ్డు మీద పంపిస్తావు ఏంది ఇవన్నీ కట్టి?
లిప్స్టిక్.
అరే వద్దు, నాకు లిప్స్టిక్ వద్దు. ఓలేనా మగవాళ్ళు చూస్తే నాకు పెదాలు కొరుకుతారు.
అయ్యో మొగలు కొరుకుతారా?
మరి నేను ఆడపిల్ల గెటప్ వేసుకుంటున్నా కదా.
ఆహా, అట్లా అంటున్నావా? పట్టు
చాలు
మంచిగా పెడితేనే.
జీ ఎట్లా వాసన వస్తుంది అది. నిన్న కొనుక్కొచ్చుకుంది అప్పుడే నాకే పెడతావు. అరే వద్దే, మళ్ళా కడుక్కోవాలి, నాకు ఓపిక లేదు.
ఏం కాదు కడుక్కో.
కళ్ళు మంటలు వేస్తున్నాయి, పడుకుంటున్నా.
అయిపోయింది. ఇంకా అద్దాలు పెడతావు. బొట్టు పెట్టినా? ఓయ్
ఓ పాట.
ఆగు, వస్తున్నా ఇప్పకు.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను వరి వరి.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి హరి.
బొట్టు
అయిపోయింది. అరే అద్దాలు పెట్టి బొట్టు పెడతావు ఏంది నువ్వు గలీజ్గా.
సూపర్ ఉన్నావు.
ఇట్లా ఉన్నా రోడ్డు మీద పోతే బావలు బావలు అయ్యా బావలు సయ్యా.
కాదు కాదు కాదు, ఇంకా ఇట్లా ఇట్లా ఈ అది అది ఇట్లా ఇట్లా నడుస్తారు చూడండి అన్న. అంతే, ఇంకా ఇట్లా ఇట్లా నడుస్తారు ఇట్లా.
అట్లనా? అయిపోయింది.
ఫోటో దిగుతావు?
ఏ వద్దు.
ఫోటో దిగు ప్లీజ్, ఒక ఫోటో దిగుకుంటా.
డాన్స్
నేనా? నేను వేయొద్దు.
నాకు ఇక్కడ కట్టొద్దు, ఇంకా చాలు.
ఆగు ఆగు.
ఇంకా కట్టినావుగా, ఏం చేస్తున్నావు? ఏం
ఆ చెయ్యి ఇక్కడ ఇయ్యి, ఆ చెయ్యి ఇట్లా పెట్టుకో. అయితే ఇప్పుడు నీకు పెళ్లి చూపులకు వస్తారు.
చూస్తారా? ఓడాడు బాడకావు నాకు వచ్చేది, నన్ను ఎవ్వరు చేసుకోరు.
పెళ్లి చూపు పెళ్లి చూపులకు వస్తారు.
నాకు ఆయన పెళ్ళి ఎందుకు?
ఎవరు
నువ్వే ఇంకా తీయి, ఇంకా చాలు.
గట్ల ఊరుకుంటున్నావేంది? రాలే ఓయ్ లే.
ఏ అనుకున్నా. అరే ఈ అమ్మ చీరలే.